నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి నామినేషన్ సందర్భంగా నల్గొండ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భంగా నల్గొండ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా పట్టణంలోని వీటి కాలనీలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం వివేకానంద విగ్రహం నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, ఎమ్మెల్యేలు బాలు నాయక్, బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్రెడ్డి, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి, డీసీసీ అధ్యక్షులు కేతవరెడ్డి, శంకర్ నాయక్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం కలెక్టరేట్ వెళ్లి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gummala Mohan Reddy, market committee chairman Jukuri Ramesh తదితరులు పాల్గొన్నారు.
మెజార్టీ రావాలి. ఈరోజు మోడీ 10 సంవత్సరాల క్రితం నేను గెలిస్తే మీ అకౌంట్లో 15 లక్షలు వేస్తా అన్నాడు. ఓరి అకౌంట్లో 15 లక్షలు పడ్డాయా? 15,000 పడ్డాయా? 15 రూపాయలు పడ్డాయా? పడలేదు. ఇక ఆ తర్వాత ఏమన్నాడు? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. అది మర్చిపోయాడు ఆ మోసగాడు. ఒకవైపు ఇక్కడనైతే ఇక్కడ కేడీ గాడు ఉన్నాడు. నిన్న మొన్న పట్టుకొని ఇవాళ నల్గొండకు వస్తాడంట ఆ కేడీ గారు కట్ట పట్టుకొని. నల్గొండ ముంచిండా లేదా? శ్రీశైలం నీళ్ళు లేక ఏం మార్పులు ఎండగొట్టిండు జగన్మోహన్ రెడ్డి దోస్తాంతో. ఆయన దోస్తాన్ని బట్టి నిన్న ఒక టీవీ అంటాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడట. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మన నీళ్ళు ఇద్దరు కలిసి దోస్తాను కాబట్టి. శ్రీశైలం ఎండబెట్టి, సాగర్ ఎండబెట్టి సొరంగం మీరు శాంక్షన్ చేయించి జానారెడ్డి గారు ఆ రోజు మీరు రాజశేఖర రెడ్డితో ఒప్పించి శాంక్షన్ చేయించినాం. ఎల్లేరు ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించినాం. ఆ సొరంగం అయిపోతే బాలునాయక్ గారి కోరిక ఒకటే, నక్కలగండి లిఫ్ట్ ద్వారా దేవరకొండ మునుగోడు కూడా ఇవ్వాలి. ఎల్లాన ప్రాజెక్టుతో నకిరేకల్ నల్గొండ సస్యశ్యామలం ఏంటంటే 10 సంవత్సరాలు ఎన్నిసార్లు పట్టుకున్నా ఆ దుర్మార్గుడు కమిషన్ల కోసం కాళేశ్వరం చేసింది తప్ప మన జిల్లా ప్రాజెక్టులు ఎన్నుకోవడం మొత్తం ఎండబెట్టాడు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి ఇందిరాగాంధీ వెంటబడి నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు కట్టి, శ్రీశైలం లాంటి ప్రాజెక్టు కట్టి, లెఫ్ట్ కెనాల్ ద్వారా నీళ్లు ఇప్పించి ఏఎంఆర్పి డిస్ట్రిబ్యూటర్ తెచ్చి మనం నీళ్లు తెచ్చుకుంటే ఈ నీటి మన సుఖేందర్ రెడ్డి గారు మంచి మాట చెప్పండి. ఫస్ట్ టైం సుఖేందర్ రెడ్డి గారు కూడా తెలియదు, ఒక ఉప్పల్లో మన వాటర్ ప్లాంట్ అమ్ముకుంటున్నాడు.
దొంగమ్మ అమ్ముకొని మందు పనిచేసినప్పుడు ఎన్టీ రామారావు మందు అమ్ముకొని మిర్యాల కూడా పోలీసులు కేసు బుక్ అయ్యాడు. వాడు మన తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీలోనే ఇసుక దందా చేసుకుంటున్నాడు. వాడు ఒక 10 ఏళ్ళు మంత్రిగా ఉండి నేను చెప్పిన ప్రాజెక్ట్ ఒక్కటి కూడా ఒక్కసారి పోయిరాలేదు. ఎంతసేపు తలకాయ నేరేసుకుండు, తలకాయ నేరకేసుకొని ఏడ పైసలు వస్తాయా, ఏడ వైన్ షాపులు ఉన్నాయా, ఏడ దొంగతనం 3 మర్డర్ కేసులు ఉన్నాడు ఆ రోజు సామాన్లకు తెలుసు. మొన్న వాడు ఒక్కటి సాగు తప్పు గది నోటతో పోయి దోచుకున్న డబ్బుతో గెలిచింది తప్ప నిజంగా అయితే నైతికంగా 3000 దామన్న గెలిచినట్టు లెక్క. ఆ జగదీశ్వర రెడ్డి గారి మాటలు పట్టుకొని 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసినా పైసా పనిచేయని ఒక పనికిరాని వాడి గురించి ఎక్కువ మాట్లాడితే నా స్థాయి కాదు. కానీ కేసీఆర్కి ఒకటే చెప్పదలుచుకున్నా, నిన్న మాట్లాడుతున్నాడు టీవీలో, TV9 interview ఇచ్చాడు. ఎందుకే కేటీఆర్ నీకు మన ఆయన టీవీ ఛానల్ ఉంది కదా, దాంట్లోకి పోయి ఇవ్వచ్చు కదా, ఆ ఛానల్ ఎవరు చూడని చెప్పి TV9 పోయి 4 గంటలు మాట్లాడిండు. 4 గంటలు మాట్లాడి ఏం మాట్లాడతాడంటే నాకు చూస్తే నవ్వొచ్చి నా ముఖం చూస్తే కింద అయింది. వాళ్ళ బిడ్డ అంట, వాళ్ళ బిడ్డ ఏడింది ఇప్పుడు? మా అక్క చెల్లెలు చెప్పాలి. ఏడా ఆగరు మా అక్క చెల్లెలు చెప్పని బతుకమ్మ ఆడినట్టు ఆడింది. బతుకమ్మ లోపల మందు బాటిల్ అమ్మి తిహార్ జైల్లో ఉందా? మా బిడ్డ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందట. నేను చెప్పిన ముత్యంలాగా కడిగి వస్తే దాచిపెట్టుకో ముత్యాన్నన్న. వాడు ఆడోళ్ళు మంది అమ్ముతారని అమ్మ ఎక్కడ బాబు. తిహార్ జైలు ఉంది, నా బిడ్డ కడిగిన ముత్యంలాగా బయట వస్తుంది. కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, మాకు 8 నుంచి 10 సీట్లు వస్తాయట. అరే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసిండు. ఈ మల్లుడు పెట్రోల్ పోసుకున్నట్టు పోసుకొని అగ్గిపెట్ట దొరకకుండా యాక్షన్ చేస్తే, నువ్వు దొంగ దీక్ష తినుకుంటా ఉప్మా తినుకుంటా దొంగ దీక్ష చేస్తే ఇవాళ మా శ్రీకాంతాచారి కాల్చుకొని జై తెలంగాణ అనుకుంటా మంటల్లో కాల్చుకొని చచ్చిపోయే విగ్రహం సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే 2 సీట్లు గెలవా, నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను. నేను ఆయన మనవడంట, అది డొక్కు కారు, షెడ్లో పడ్డ కారు, 10 ఏళ్ళు ఒక్క ఇల్లు కట్టడా మీకు? ఒక రేషన్ కార్డు మహిళలకు 2500 ఇవ్వబోతున్నాం. ఆగస్టు 15 రోజు 15 లోపు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. నేను మళ్ళీ కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేమందరం మంత్రులుగా ఒక టీముగా పనిచేస్తున్నాం. ఆయన చెప్పినట్టు ఈయన చెప్పినట్టు ఏ గవర్నమెంట్ పడిపోదు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. ఆగస్టు 15 మేము రుణమాఫీ చేయడంతో పాటు ఒకవేళ చేయలేకపోతే హరీష్ రావు నిన్ను అన్నాడు, హరీష్ రావు నిన్ను ఒకటి తెస్తాడు ఆయన, నేను కొన్ని రోజులు పక్కకు పెట్టి మీ మామకు సవాల్ చేస్తున్నా, ఆగస్టు 15లో కూడా మేము చేస్తాం. మేము చేయలేకపోతే మీరు రాజీనామాలు చేసి ఇంట్లో కూర్చుంటాం. నీ టీఆర్ఎస్ ఉన్న డొక్కు కారు అమ్మేసుకొని చెట్ల కూర్చుంటావా? నా సవాల్ స్వీకరిస్తున్న వాళ్ళు ఒకటే అడుగుతున్నాను నేను. అందుకనే 6 గ్యారంటీల్లో 5 అమలు చేసినాం, మిగిలినవి కూడా అమలు చేస్తాం. గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాం. ఎప్పుడైనా కలబడ్డదా కేసీఆర్ 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టాలని? ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇంకా నెల రోజులలో మీ ఎంపీ కోటా వస్తుంది, మా తమ్ముడు నా కోటా వస్తుంది. నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ప్రతి పేదవానికి ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ప్రతి ఒక్క పేదవారికి అండగా ఉంటా. మీకు తెలుసు, నిన్న మొన్న నేను వారం 10 రోజుల కింద ఇక్కడ పండుకొని పొద్దున 6 గంటలకు లేచి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే గర్భిణీ స్త్రీలందరూ ఫ్యాన్లు పనిచేస్తలేవు సార్, నీకు వేడికంటే 35 ఏసీలు పెట్టి హాస్పిటల్ అంతా కూడా సొంతంగా ఎయిర్ కండిషన్ చేసి ఏ పేదవాడు బాధపడ్డా, ఏ పేదవాడి ఇంట్లో పెళ్ళున్నా ముందుగా వచ్చేది కోమటిరెడ్డి ఇక్కడ చెప్పకుండా పోయి పనిచేసే వ్యక్తి నేను. ఇవాళ ప్రతి రోడ్డు మన మొదటి సంతకం ముషంపల్లి, ధర్మపురం, ఆరికేలు కన్నెకల్లికి వెళ్ళి, మాచనపల్లికి వెళ్ళి మళ్ళీ తిప్పటి వరకు 100 కోట్లతో ఇవాళ పనులు నడుస్తున్నాయా లేదా? ఇలా పగిడిమర్రి కనగా కురంపల్లికి వెళ్ళి 50 కోట్లు, మామిడాల చెరుకుపల్లి మాడుగులపల్లికి వెళ్ళి అదొక 50 కోట్లు, 250 కోట్లతో పాటు బ్రాహ్మణుల ప్రాజెక్టు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను కట్టింది. ఇవాళ 700 కోట్ల ఔటర్ రింగ్ రోడ్డు మధ్యలోకి లారీలు పోకుండా దాన్ని పూర్తి చేసుకుంటూ, ఇంకా నేను ఎక్కువ చెప్పా కానీ మీరు 2 ఏళ్లలో చూస్తారు ప్రతి ఒక్క ఊరు బంగారంలాగా చేసే బాధ్యత నాది. మీకు ఒక్కటే కోరుతున్నా, 2 చేతులు పెట్టి దండం పెడుతున్నా, ఇక్కడ మనకు పోటీ ఎవరు లేడు. పోటీ ఉన్నది పైన స్వర్గంలో ఉన్న రావినారాయణ రెడ్డి. ఆయన 6 లక్షలతో హైయెస్ట్ మెజార్టీతో గెలిచిండు. నాకు ఒకటే కోరిక, మా తమ్ముడు రఘువీరారెడ్డి గారిని, రఘువీర్ని 55,000 నాకు వచ్చింది కదా, ఇంకొక
నమ్మకం, విశ్వాసం. మిత్రులారా, బీజేపీ పార్టీ ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి ఏమీ చేయలేదు. ఓట్లు అడిగే అర్హత లేదు బీజేపీకి. 10 ఏళ్ల బీజేపీ నరేంద్ర మోదీ పరిపాలనలో సమాజంలో అన్ని వర్గాలకి మోసం జరిగింది. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పి మోసం చేసిండ్రు. అదేవిధంగా జిల్లా నాయకుల కోరిక మేరకు, విజ్ఞప్తి మేరకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా పూర్తి చేయిస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. పెండింగ్ లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టు మొత్తం పూర్తి చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా.
పౌర సరఫరాల శాఖ మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న ఎన్నికలు కాగానే అవసరమున్న వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము. ఇప్పుడు ధాన్యం కొనుగోలు విషయంలో ప్రతి గింజ ధాన్యం ఎంఎస్పికి కనీస మద్దతు ధరకి మన ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది. ఎక్కడన్నా మిల్లర్లు కానీ వ్యాపారులు ఎంఎస్పి కంటే తక్కువ ధర కొనుగోలు చేస్తే కఠిన చర్యలు తప్పవు అని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, మేము అందరం కలిసి రఘువీరారెడ్డిని గెలిపించడమే కాదు, ఆయన ఎంపీగా, నేను వెంకటరెడ్డి మంత్రులుగా, జానారెడ్డి గారి గైడెన్స్ లో ఎమ్మెల్యేలు అందరం కూడా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.